Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎలాంటి హడావిడి లేకుండా జస్ట్ 10-10 నిమిషాల్లో చేసుకునే లంచ్ బాక్స్ రెసిపీ అండి. చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. అంతేకాదండి, పిల్లలకు కావాల్సిన పోషకాలన్నీ ఇందులో దొరుకుతాయి. ఖచ్చితంగా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అలాగే ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 ఈ వీడియోకి ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి అబ్బా. ప్లీజ్ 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 సపోర్ట్ మీ. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక గ్లాస్ వరకు రైస్ వేసుకోవాలి. ఇందులోనే ఒక పావు గ్లాస్ వరకు శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు ప్లేస్లో పెసరపప్పు అయినా వేసుకోవచ్చు. ఇందులో వాటర్ వేసుకొని నీట్గా కడిగి ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ తీసేసి మళ్ళీ శుభ్రమైన వాటర్ వేసుకొని మూత పెట్టి టైం ఉంటే 1 అవర్ లేదంటే హాఫ్ అన్ అవర్ అయినా నాననివ్వాలి. మనం ఇవి నానబెట్టుకొని వెజిటేబుల్స్ కట్ చేసుకునేలోగా ఈజీగా నానిపోతాయండి. ఇప్పుడు స్టవ్ పై కుక్కర్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి, 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకొని ఇందులో మసాలా దినుసులు వేసుకోవాలండి. మసాలా దినుసులు కొద్దిగా ఫ్రై అయ్యాక కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. అలాగే 2 లేదా 3 పచ్చిమిర్చి, ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని వేసుకొని కొద్దిగా వేగనివ్వాలి. ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసాం కదండి. పిల్లల మెదడుకి నెయ్యి చాలా పనిచేస్తుంది, జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. ఇందులోనే పావు కప్పు వరకు పచ్చి బఠానీ వేసుకొని లైట్గా ఫ్రై చేసుకొని ఒక పెద్ద పొటాటోని పీల్ అవుట్ చేసి ఇలా చిన్న చిన్న పీసెస్లో కట్ చేసుకొని వేసుకొని కొద్దిగా వేంపుకొని కొద్దిగా వేగాక ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకొని గుప్పెడు పుదీనా, అలాగే ఒక 2 క్యారెట్ని ఇలా చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఇవే వేసుకోవాలని ఏం లేదండి, మీ దగ్గర ఎలాంటి వెజిటేబుల్స్ ఉన్నా వేసుకోవచ్చు, లేదంటే ఓన్లీ పొటాటో వేసుకొని కూడా ఈ విధంగా చేసుకోవచ్చు అండి. ఇందులో వేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ కొద్దిగా ఫ్రై అయ్యాక 1 టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని ఒక పెద్ద టమాటాను ఇలా చిన్న చిన్న పీసెస్లో కట్ చేసుకుని వేసుకొని ఒకసారి చక్కగా కలిసేలా కలుపుకొని మనం ముందే నానబెట్టుకున్న బియ్యం శనగపప్పును వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇందులో చుక్క వాటర్ లేకుండా కొద్దిగా డ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్నాక మనం ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాం, పావు గ్లాస్ వరకు శనగపప్పు తీసుకున్నాం కాబట్టి ఏ గ్లాస్తోనైతే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తోని 2 గ్లాసుల వరకు రైస్ వేసుకోవాలి. ఇందులో చిన్న కట్ చేసుకున్న కొరియాండర్ వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని కుక్కర్ మీద మూత పెట్టి జస్ట్ రెండే రెండు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా 2 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి 10 నిమిషాలు ఇలాగే వదిలేయాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే వావ్, పొడి పొడిగా సూపర్గా కుదురుతుంది. ఇది khichdi అండి, చాలా టేస్టీగా ఉంటుంది.
అంతేకాదండి, పిల్లలకు ఎక్కువ పోషకాలు కూడా అందుతాయి. ఇలా ఖచ్చితంగా చేసి పెట్టండి, పిల్లల మెదడు తీరు కూడా చాలా పనిచేస్తుంది. ఈ విధంగా పూర్తిగా చల్లారాక లంచ్ బాక్స్లోకి సర్వ్ చేసి ఇందులోకి రైతాతో సర్వ్ చేసుకుంటే అద్దిరిపోతుంది. ఎలాంటి కర్రీస్తో పని లేకుండా డైరెక్ట్ కూడా తినొచ్చండి. ఈసారి ఖచ్చితంగా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు.